షాప్ దగ్గర అవి ఉంది కదా గమస్తా అక్కడికిచ్చే ఉంది ఉంది ఆ పక్కనే ఉంటుంది ఆవిడ నమ్మ నేను ఫోన్ చేస్తాను

Agent'a merhaba. Satış süreci nasıl geçiyor? Ne ఎమర్జెన్సీ ఎంత స్పీడ్ ఎప్పుడు లేదండి మాకు అసలు నైట్ తెల్లారికి వచ్చింది ఎక్కడెక్కడ తడపల్లి తీసుకోవాలి మణిపొత్తలు ఎక్కడైనా మునిగిపోయింది పక్కన టైం లేట్ అయిపోయింది ఎక్కడ ఉంచేసాము మందు పక్కన मट्टोरे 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 ले थित्व रे、थित्व रे रे। ले सेलेक्ट करेंगे आप आर्टिकल तो वो ले सको एक बंदर जो वो भी आर्टिकल तो वो चाहिए ना चेसन ना के भी कोई नहीं तो अगर तो हमारे कैस्पर प्रोसीज़र से वर्शन ताकि वो फ्री गेस्ट के अपन मतलब डिज़ाइन ऐसा टेंडिकेट वो तो एंट्रेन्ट नहीं मतलब 16000 4000 சைட் சைட் போட்ல சர்வர் வந்து ஈவினிங் டைம் வந்து பக்கல வந்து

முக்தான் <laughs> முடியாது

సార్ ఎవరి దక్షిణం వచ్చిగా ఫోన్ వేసట్లేదు ఏమైనా సార్ చూస్తుంటే ప్రమాదకరంగా నీళ్లు రావడం మాత్రమే కాకుండా ఏవైతే ఇప్పుడిప్పుడే ఒక నెల రోజులుగా పంటలు వేసుకుని అలాంటి సాగు చేసుకుంటున్న రైతులు కూడా పెద్ద ఎత్తున నష్టపోయేటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది ఒక అంచనా ప్రకారం ఈ మండలంలో రమారామి పదిహేను పదహారు వేల ఎకరాలు పంట వరి పంట సాగు ఉంటే అందులో పదమూడు వేల ఎకరాల వరకు ఎఫెక్ట్ అవుతుంది అనేటువంటిది ఒక అంచనా ఈ సందర్భంగా రైతు ఇప్పుడిప్పుడే పెట్టుబడులు పెట్టుకుని ఒక ఇరవై వేల దాకా ఎకరానికి పెట్టుబడి పెట్టి ఇప్పుడు అంతా నీట మునిగిపోయిన సందర్భంలో చెప్తూ బాధపడుతున్నారు రైతులు ఆదుకోవాల్సినటువంటి బాధ్యత గుర్తిరిగిన ప్రభుత్వం కనుక వెంటనే నేను శేఖరరావు గారు రావడం జరిగింది ఇవన్నీ చూస్తున్నాం తప్పనిసరిగా కలెక్టర్ గారితో కూడా మాట్లాడాము వారికి ఇన్పుట్ సబ్సిడీ ఖచ్చితంగా ఇవ్వాలనేటువంటిది వారికి కేవలం సీట్ సబ్సిడీ మాత్రమే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి ఇన్పుట్ సబ్సిడీ ఇస్తే ఎకరాకి ఆరు వేల రూపాయలు వస్తుంది కనీసం రైతు తన పెట్టుబడిలో కొంత భాగమైనా సరే వచ్చేదానికి అవకాశం ఉంటుంది కనుక మనం ఈ సమయంలో ఆదుకోవాలి రైతులు అనేటువంటి పార్టీ తరఫుగా జరిగింది తప్పనిసరిగా రైతులకి ఆ ఇన్పుట్ సబ్సిడీ ఇప్పించి వారు కొంచెం వేరుకునేలాగా కొడుకునేలాగా మేము ప్రయత్నం చేస్తాం దాంతోపాటు దీనికి ఈ మోడర్నైజేషన్ స్కీమ్ అనేటువంటి జరిగే టైంలో దాని మీద ప్రత్యేకంగా పెట్టాల్సినటువంటి అవసరం కలుగుతుంది ఒక శాశ్వత పరిష్కారం ఇవ్వకపోతే ప్రతి సీజన్లోనూ ఈ రకంగా నష్టం ఈ వర్షాల వల్ల అల్పపీడనం వల్ల లేకపోతే తరతర ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏదో రకంగా రైతు నష్టపోయేటువంటి పరిస్థితి నుంచి ఎట్టెక్కించాలంటే ఒక పక్కన ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ సబ్సిడీ ఇన్పు అదే ఇన్పుట్ సబ్సిడీ అదేవిధంగా ఇతరత్ర రైతు సపోర్ట్ చేసేటువంటి మద్దతు ధర ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా నీటి తీరువా విషయంలో అయితే నీరు పారుదల విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి దానికి ఒక శాశ్వత పరిష్కారం తీసుకురావలసిన అవసరం ఉంది దాని మీద కూడా దృష్టి పెడతాం గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఆ ప్రభుత్వం ఈ రకమైనటువంటి శాశ్వత పరిష్కారాల మీద ఒక్కరోజు కూడా ఆలోచన చేసిన పాపనం కనీసం ఇలాంటి ఇన్పుట్ సబ్సిడీలు ఇప్పించేటువంటి ప్రయత్నం కూడా వాళ్ళు చేయలేదు ఇవాళ ఈ ప్రభుత్వం అభివృద్ధి దృష్టిలో పెట్టుకుని చేసేటువంటి ప్రభుత్వం కనుక ముఖ్యమంత్రి గారు హోం ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా దీని మీద దృష్టి పెట్టారు ఇప్పుడు కలెక్టర్లందరికీ కూడా ముఖ్యమంత్రి గారి వల్ల ఆయన టెలికాన్ఫరెన్స్ కూడా పెట్టారు అక్కడ టెలికాన్ఫరెన్స్ కూడా విషయాలు చెప్తారు దాంతోపాటు రాబోయే రోజుల్లో మోడరైజేషన్ స్కీమ్ కింద దీన్ని పూర్తిగా ఏటికట్టు దాన్ని పటిష్టపరచడం తద్వారా గల్లు పడకుండా ఆపటం ఇప్పుడు గండి పెట్టింది అందువల్ల ఈ వాటంతా కట్టగా వచ్చిందని చెప్తున్నారు ఇక్కడ అలా గళ్ళు పడకుండా ఉండడానికి వీలుగా ఏం చేయాలనేటువంటి దాని మీద కూడా దీర్ఘకాలిక ప్రణాళిక తయారు చేసుకుని దాన్ని అమలు చేయడానికి ఖచ్చితంగా కృషి చేస్తాం రైతు సౌభాగ్యం రైతు సంక్షేమాన్ని తీసుకుంటే ఈ ప్రభుత్వం పరిస్థితుంది